హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ పర్సన్ గురించి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఈ పర్సన్ గురించి అసలు ఎలాంటి కొత్త విషయాలు తెలియజేయబోతున్నారో మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ ప్రతి ఒక్కరు I claim this positive energy, thank you universe, gratitude అని యూనివర్స్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకే, లైక్ చేసి క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఏదో ఒక రోజు అది మీరు ఏదైతే క్లెయిమ్ చేసుకుంటున్నారో అది మీకు క్లెయిమ్ అవుతుందన్నమాట, ఓకేనా? అండ్ అది సడన్ చేంజెస్ అనేది వచ్చేస్తాయండి, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా. ప్రతిరోజు నమ్మకంతో మనం యూనివర్స్ని గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఉండాలన్నమాట, ఓకేనా? ఓకే అండి, ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోతే అసలు ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? సో మీకు ఎంతవరకు మెసేజెస్ అయితే రెజొనేట్ అవుతున్నాయో అవి తీసుకోండి. రెజొనేట్ అవ్వడం లేదు అంటే మీకోసం ఇంకా వీడియోస్ వస్తాయి అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఎంతవరకు మెసేజెస్ మీకు రెజొనేట్ అవుతున్నాయో ఆ మెసేజెస్ మాత్రమే తీసుకోండి, ఓకేనా? ఓకే అండి, ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ గైడ్ చేయండి. ఈరోజు మా వ్యూయర్స్ గురించి మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారి గురించి వారికి ఏం తెలియజేయబోతున్నారు, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. Five of wands, దీనికి క్లారిఫికేషన్ చేస్తామండి. ఓకే, మీ మనసులో ఉన్న పర్సన్ అండ్ మీరు కూడా సేమ్ రెజొనేట్ అవుతాయండి. రీసెంట్గా కూడా చాలామంది మీరు ఏదో గొడవ పెట్టుకున్నట్టుగా చూపిస్తుందండి. అది ఏ పర్పస్ అయినా సరే, మీరు సింగిల్ ఉండొచ్చు అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అలా మీ రిలేషన్ ఏదైనా ఉండొచ్చండి. అండ్ పాస్ట్లో కూడా జరిగిపోయి ఉంటుంది, లేదా రీసెంట్గా కూడా కొంతమందికి జరుగుతూ ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యలో ఏదైతే సపరేషన్ లాంటిది ఏదైతే ఏర్పడిందో దాని వలన మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారా, తను మిమ్మల్ని కావాలని ఇగ్నోర్ చేశారా అని అంటే కాదండి. తను మిమ్మల్ని నిజంగానే లవ్ చేశారు. కానీ ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా మీరేదో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు ఇద్దరు, దాని వలన మీరు ఎంత బాధపడుతున్నారో ఈ పర్సన్ కూడా అంతే బాధపడ్డారండి. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, నైట్ అంతా నిద్రపోకపోవడము, చాలా యాంగ్జైటీ అయిపోవడము, కొంచెం ఓవర్ థింకింగ్ చేసేయడం, ఏదో జరిగిపోతుంది అనే భయమే మీకు ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఈ పర్సన్ మీకు తెలియకుండా అదర్ పర్సన్ని మెయింటైన్ చేస్తున్నారా లేదా ఇంకా ఏదైనా మీ దగ్గర ఏదో దాచిపెడుతున్నారు అనే భయంతో కూడా మీరు చాలామంది ఈ పర్సన్తో ఏదో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇప్పటికీ కూడా మీరు చాలామంది నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి. సరిగా నిద్ర పట్టకపోవడము, ఏదో ఒకటి నిద్రపోదాము అని అనుకున్న ఏదో ఒకటి ఆలోచన రావడము, అండ్ సడన్గా మీ పర్సన్ గుర్తుకు రావడము, తను పరిచయం అయినప్పటి నుంచి అసలు మీ లైఫ్లో ఏం జరిగింది, తనతో ఎప్పుడు బాగున్నారు, ఎప్పుడు ఈ పర్సన్ మీతో గొడవ పెట్టుకున్నారు, అవన్నీ ఏదో బాగా ఆలోచించి చాలామంది మీరు ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, యాంగ్జైటీ అనేది వస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో మీరు ఉండాలా లేదా మూవ్ ఆన్ అవ్వాలా మీకు ఏమీ తెలియడం లేదు. కానీ ఈ పర్సన్ మీద మీకు చాలా లవ్ ఉంది అండ్ తనతో మీరు చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా ఉంటుందన్నమాట. ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ ఇప్పుడు సడన్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి అండ్ తనని పూర్తిగా మీ లైఫ్లో నుంచి తనని ఇంకా ఎండ్ చేసుకుంటే తనతో రిలేషన్ అసలు మీరు ఉంటారా ఉండరా, మీరు బతకగలరా ఈ పర్సన్తో మాట్లాడకుండా మీరు ఉండగలరా, ఇలాంటిది ఏదో మెసేజ్ అనేది చూపిస్తుందండి. ఓకే, ఇది మీ పర్పసే చూపిస్తుందండి మెసేజ్. ఈ పర్సన్ని వదిలేసి మీరు ఉండలేకపోతున్నారు. అండ్ కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు. అండ్ కొంతమంది మీరు ఏదైనా పర్పస్లో మీరు విడిపోయి ఉన్నా లేదా ఒకరిని ఒకరు నెగ్లెక్ట్ చేసుకుంటున్నా కూడా ఇక్కడ చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ ఇంకా కొంచెం అర్థం చేసుకుంటే బాగుంటుంది కదా, ఏ రిలేషన్లో చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ మీ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్తో కూడా మీరు పోరాడుతున్నారు. అసలు మీ లైఫ్ సిచ్యువేషన్ మెంటల్ టెన్షన్ ఏదో ఉంది మీ లైఫ్లో అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. Four of cups. ఈ పర్సన్ కూడా మీ నమ్మకాన్ని అండ్ అన్నీ తను పొడగొట్టుకున్నారండి. మీరు ఎంతైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో తనకి మీరు చాలా ఇచ్చారు. తను చాలా హ్యాపీగా ఉన్నారు మీ రిలేషన్లో, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. ఇక్కడ కొంతమంది మీకు మీ పర్సన్కి money purpose and physical relation లాంటిది కూడా ఏదో చూపిస్తుందండి. సో చాలా హ్యాపీగా ఉన్నారు ఈ పర్సన్ మీతో ఉన్నన్ని రోజులు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ ప్రజెంట్ కూడా ఈ పర్సన్ ఈరోజు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్, ఈరోజు మిమ్మల్ని ఏదో పర్పస్లో చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్.
మీరు తనకి చాలా గుర్తుకొస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఇక్కడ ఈ పర్సన్ అసలు మీ దగ్గర నుంచి అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే మనీ పర్పస్ ఒకటి ఉంది. అండ్ ఇక్కడ తన లైఫ్లో తను అన్ని కోల్పోయి మీతో హ్యాపీగా ఉండాలని కూడా ఈ పర్సన్ మీతో రిలేషన్ మొదలుపెట్టి ఉండొచ్చండి. ఓకే, తన లైఫ్లో లేని ఆనందాన్ని మీ దగ్గర తను చూసుకున్నారనమాట. అది ఒకటి చూపిస్తుందండి. ఓకే, కానీ ఇక్కడ మీరు కూడా ఈ పర్సన్కి ఏదో అనుమానపడడం కానీ ఏదో జరిగిందనమాట. దాని వలన ఈ పర్సన్ తనకి ఏదో మెంటల్ టెన్షన్ కూడా చాలా ఎక్కువైంది అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ తను నిజంగా హ్యాపీగా ఉండాలి అంటే తన లైఫ్లో మీరే ఉండాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తన జీవితంలో ఉంటేనే తను కొంచెం ఒక మనిషిలాగా బ్రతకగలుగుతారనమాట. మీరు తన కంటికి ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి, ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉంటారు. అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ కానీ గౌరవం కానీ చాలా ఉంటుందండి తన మనసులో. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండే పర్సన్ అనమాట. అండ్ ఇక్కడ ఒక మీకు మీ పర్సన్కి ఉన్న రిలేషన్ ఎలాంటిదంటే మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ పీపుల్ ఎవరైనా ఉండొచ్చు. మిమ్మల్ని ఈ పర్సన్ వారి లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో చూస్తున్నారండి. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్తో మీకు మ్యారేజ్ కాకుండా మీరే వారి లైఫ్ పార్ట్నర్ మీరే అనే ఉద్దేశంలో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఈరోజు మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారండి ఈ పర్సన్. మీరు చాలా బాగుంటారు. కానీ ఇక్కడ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాకపోవడానికి ఇక్కడ ఏదైనా ఉండొచ్చండి. వారి లైఫ్లో ఏదైనా జరిగి ఉంటుంది, మీ లైఫ్లో ఏదైనా జరిగి ఉంటుంది, లేదా ఇద్దరు ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోకుండా ఊరికనే ఏదో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు, దాని వల్లనే ఇద్దరి మధ్యలో ఏదో టవర్ అనేది పడింది అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్ కొంచెం ఈగోయిస్టిక్గా ఉంటారండి, కొంచెం ఈగో కూడా ఉంటుంది మీ పర్సన్కి. ఆ ఈగో పర్పస్ వల్లనే మిమ్మల్ని దూరం చేసుకున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుందన్నమాట. తన మనసులో చాలా ప్రేమ అయితే ఉంటుందండి, కానీ తను ఎలా బయటకు చెప్పాలో, తను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తనకు తెలియదన్నమాట. మీరేంటి ఏదున్నా మీ పర్సన్తో అన్నీ షేర్ చేసుకుంటారు, కానీ మీ పర్సన్ అలా కాదనమాట. తనకి మీ మీద ఫీలింగ్స్, లవ్, ఎమోషనల్లీ తను కనెక్ట్ అయినా అన్నీ తన మనసులో తను హోల్డ్ చేసుకునే పర్సన్ అండి. The emperor card వచ్చింది మనకి, అంటే తను ఒక ఎంపరర్ లెవెల్లో ఉండే తనకి కొంచెం ఈగో అడ్డు వస్తుంది. అండ్ ఎలా చెప్పాలో తెలియదు అనమాట తనకి. అండ్ ఎలా మాట్లాడాలి అండ్ తను ఎలా లవ్ అనేది ఎలా చూపించాలి అనేది తనకు తెలియదండి. ఓకే, కానీ తన మనసులో మాత్రం చాలా ప్రేమ అయితే ఉంది. మళ్ళీ మీతో రిలేషన్ కూడా ఈ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. అండ్ ఇక్కడ చాలా మందికి టవర్ అనేది చూపిస్తుందండి. ప్రజెంట్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోవడం అండ్ తనకి మీ మీద ఉన్న ప్రేమని తనకి ఎలా చెప్పాలో అర్థం కాకపోవడం వల్లనే మిమ్మల్ని ఈరోజు దూరం చేసుకున్నారు అనే విధంగా కూడా తను ఆలోచించే ఛాన్సెస్ ఈరోజు ఉండబోతుందండి. ఈ పర్సన్కి మీరు చాలా విధాలుగా మనీ పర్పస్లో చాలా హెల్ప్ చేసి ఉన్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది. మళ్ళీ the emperor card వచ్చిందండి. నిజం చెప్పాలి అంటే ఈ పర్సన్ మీ దగ్గర తను రాయల్గానే ఉంటారండి, కానీ తన ఈగో వలన తను బయట చెప్పలేరనమాట. ఎందుకు చెప్పలేరు అంటే ఇక్కడ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఒకవేళ ఈ పర్సన్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ కానీ ప్రేమ అది ఏదైనా ఉండొచ్చు, మీ మీద ఎంత ప్రేమ, మిమ్మల్ని ఏ విధంగా ఆరాధిస్తున్నారు అవన్నీ తను మీతో చెప్తే మళ్ళీ మీరు తనని ఏ విధంలో హర్ట్ చేస్తారో ఏమో, మీరు నో అంటారో ఏమో, లేదా తనని మీరు చులకన చేసి చూస్తారో ఏమో, తనని తక్కువ చేసి మాట్లాడతారో ఏమో అనేది ఈ పర్సన్ మనసులో ఉన్న అసలైన ఉద్దేశం అండి. కాబట్టి తను బయటకు చెప్పరనమాట. తను అన్ని హోల్డ్ చేసుకుంటా కొంచెం మీ దగ్గర ఈగో చూపిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు ఇప్పుడు చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా సరే అండి, తను మీ దగ్గర వచ్చి తను ఇంకా ప్రాబ్లం అని సాల్వ్ చేసుకోవాలి, సాల్వ్ చేసుకొని మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటారు. కానీ మళ్ళీ ఏదైనా మీతో మాట్లాడే టైంలో మళ్ళీ ఏదో ప్రాబ్లం క్రియేట్ అవుతుందన్నమాట. తన ఈగో వలన తను ఏదో మాట్లాడి ఇంకేదో మాట్లాడడం వలన బ్యాలెన్స్ అనేది తప్పిపోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్ తన ఫేస్లో చూడండి, తను ఎక్స్పెక్ట్ చేసింది వేరు, కానీ అక్కడ జరిగింది వేరనమాట. సో ఈ రిలేషన్ని తను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అండ్ అసలు ఏం చేయాలో తనకి ఏమీ అర్థం కావడం లేదండి ఈ పర్సన్కి. తను ఒక ఎంపరర్గా ఉంటారు, కానీ రిలేషన్ పర్పస్లో తనకి ఎలా ప్రేమ చూపించాలి అండ్ ఎలా ప్రేమను పంచాలి అవన్నీ తనకు తెలియదు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ తనకు ఇప్పుడు ఎలా ఉందంటే ఆ ప్రేమని కానీ ఆ నమ్మకాన్ని కానీ తను మీ దగ్గర ఏదైతే కోల్పోయారో ప్రేమ నమ్మకం అవన్నీ మళ్ళీ కాపాడుకోవాలి అని ఈ పర్సన్ మీ దగ్గర వస్తున్నారు. కానీ ఏ విధంగా మీ పరంగా యాక్షన్ తీసుకోవాలి అనేది తనకు అర్థం కావడం లేదనమాట ఈ పర్సన్కి. ఓకే, దూరం నుంచి ఈ పర్సన్ మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారండి. వారి జీవితంలో మీరు ఉండే విధంగా తను మిమ్మల్ని దూరం నుంచి తను బాగా ఊహించుకుంటున్నారు, వారి లైఫ్లో ఉన్నట్టుగా అండ్ తను మీతోనే జీవిస్తున్నట్టుగా, వారి పక్కన మీరు ఉన్నట్టుగా అలా ఆ ఊహించుకోవడం అంటారు కదా, అది బాగా ఈ పర్సన్ ఊహించుకుంటారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఎలా ఉందంటే ఈ పర్సన్ సిచ్యువేషన్ అండి, కళ్ళు మూసుకొని తెరిచే లోపల తను మీ దగ్గర ఉంటే బాగుండు అండ్ మీరు తన దగ్గర ఉంటే బాగుండు అన్నంత ఫీలింగ్ ఈరోజు ఈ పర్సన్ తనలో కనిపిస్తుందన్నమాట. కానీ టెంపరెన్స్ కార్డ్ వచ్చింది, తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, బయట పడడం లేదు. తన మనసులో ఎంత ప్రేమ ఉంటే ఏం లాభం అండి, బయట మాత్రం పడలేకపోతున్నారనమాట. The emperor card అంటే చాలా ఈగో ఉంటుంది పర్సన్కి, చాలా యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారనమాట. ఓకే, అంటే మీ దగ్గర ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడరు, ఏ విధంగా అయితే మాట్లాడకూడదో ఆ విధంగానే మాట్లాడి మిమ్మల్ని దూరం చేసుకుంటూ ఉండడం కానీ, అండ్ తనంతలా తనే మిమ్మల్ని దూరం చేసుకునే తర్వాత తనంతలా తనే బాధపడతా ఉండడం కూడా చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్కి మీతో హ్యాపీగా ఉండాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని తన కోరికండి. కానీ ఇక్కడ మీ ఇన్మెచ్యూర్తనం కానీ, తన ఇన్మెచ్యూర్తనం కానీ, తన యాటిట్యూడ్ కానీ, తన ఈగో వల్లనే ఇక్కడ రిలేషన్ అనేది బ్యాలెన్స్ అనేది తప్పుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. వారి లైఫ్ పార్ట్నర్లో తను ఎలాంటి కలలు అయితే కన్నారో, నా లైఫ్ పార్ట్నర్ ఇదే విధంగా ఉండాలి, ఇలాంటి డ్రెస్సింగ్ కానీ అండ్ ఏ పర్పస్ అయినా సరే మీరు తన మీద కేరింగ్ కానీ, ప్రేమ పంచే విధానంలో కానీ ఏదైనా ఉండొచ్చు, ఇలాంటి లైఫ్ పార్ట్నరే కావాలి నా జీవితంలో అనుకున్న పర్సన్, అలాంటి క్వాలిటీస్ అన్ని ఈ పర్సన్కి మీలో చాలా బాగా నచ్చుతాయండి. ఫ్యామిలీ అనేది ఊహించుకొని ఉన్నారనమాట. కానీ ఇక్కడ ఈ పర్సన్ నిజం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అండి, నిజం అనేది ఒప్పుకోవాలి, ఓకేనా? ఈ పర్సన్కి చెప్పాలి అంటే తనకి నిజంగా యాటిట్యూడ్ ఉంటుంది, ఎగో ఉంటుంది. అలాగే మీరు కూడా కొంచెం కోపం అనేది మీకు చూపిస్తుందండి. ఓకే, మీ విషయంలో మీకు చాలా కోపం ఉండడం వలన తనతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు, దాని వలనే ఈ పర్సన్ మీకు డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒక లైఫ్ పార్ట్నర్లో ఉండే క్వాలిటీస్ అన్నీ మీలో ఉంటాయి, అవన్నీ మీ పర్సన్కి చాలా బాగా నచ్చుతుందండి. కానీ పర్సన్ బయటకు చెప్పలేకపోతున్నారనమాట. ఎందుకు అంటే మీరు ఊరికనే గొడవ పెట్టుకుంటారు, ఊరికే తనకి సరిగా అర్థం చేసుకోరు అనేది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకేనా? మీకు ప్రపోజల్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్, మళ్ళీ మీతో ఏదో న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు. చూడండి ఇక్కడ దాకా ఫీలింగ్స్, తను తన యాటిట్యూడ్ వల్లనే తను బయట చెప్పకపోవడం, తన మనసులోనే తను ఫీల్ అవుతున్న విషయాలు. ఓకే, ఇప్పుడు యాక్షన్ వచ్చేసి ఈ పర్సన్ మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మీకు చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయిపోతున్నారు. ఇంత ఈగో ఉన్నా ఈ పర్సన్కి మీకు తను రోజు రోజు కనెక్ట్ అయిపోతున్నారండి. మీరు తనని మంచిగా అర్థం చేసుకుంటే వారి లైఫ్ పార్ట్నర్గా మిమ్మల్ని చేసుకోవాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్లో చూపిస్తుంది అనమాట. ఓకే, చూడండి, నేను అదే అన్నాను, అదే కార్డ్ వచ్చింది. 10 of pentacles, marriage card, family card. Okay, ఈ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో చాలా బాగుండాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీతో ఉంటే కూడా ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటారండి. అది అసలు టైం కూడా తెలియదు అని చెప్పచ్చు, అంత హ్యాపీగా ఉంటారనమాట. సో మీ పర్సన్ని కొంచెం అర్థం అంటే చేసుకోండి, ఓకేనా? ఈ రిలేషన్లో ఎలాగైనా సరే గ్రోత్ అనేది తీసుకురావాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీరు తనతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడానికి కూడా కారణం ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కానీ, అండ్ ఈ పర్సన్ ఫ్యామిలీ గురించి కూడా మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేస్తూ ఉండడం కానీ, మిమ్మల్ని టేక్ it ఈజీగా తీసుకోవడం కానీ, అలాంటిది ఏదో చూపించడం వల్లనే మీరు ఈ పర్సన్తో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారనమాట. ఓకే, మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతున్నారు అంటే మీ పర్సన్ మీకు సరిగా వాల్యూ ఇవ్వకపోవడం, అండ్ చాలామంది ఈ పర్సన్ మీకు తెలియకుండా అదర్ పర్సన్ కూడా మెయింటైన్ చేస్తున్నారు అనే విషయం కూడా మీకు అలాంటిది ఏదో అనుమానం వలన కూడా, అండ్ అనుమానం కాదు, సో ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్ అయితే ఉంది. సో దాని పర్పస్లో కూడా ఈ పర్సన్తో మీరు చాలామంది ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీతో సోల్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ ఒకవేళ మీరు చాలామంది ఈ పర్సన్ని నో అన్నట్టుగా కూడా ఉన్నారండి. తను ఏదో మ్యారేజ్ ప్రపోజల్ కూడా తీసుకొని వస్తే కూడా మీరు ఒప్పుకోవడం లేదు, తను మీకు ప్రపోజ్ చేసినా కూడా మీరు ఏదో ఒప్పుకోవడం లేదు. దాని వలన కూడా ఈ పర్సన్కి ఏదో హార్ట్ బ్రేక్ అయింది. కొంతమంది విషయానికి వస్తే ఈ పర్సన్ తనని మీరు చాలా ఇగ్నోర్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అంటే మీరు ఉంటే తనతోనే ఉండండి లేదా మీతోనే ఉండండి అనే విధంగా ఏదో మాట్లాడారనమాట. దాని వలన ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయితే అయింది. మీరు ఈ విధంగా మాట్లాడతారు అని పర్సన్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టుగా కూడా చూపిస్తుంది. మేబీ ఈ మెసేజ్ అనేది పాస్ట్లో జరిగిపోయి ఉంటుంది. ప్రజెంట్ ఈ పర్సన్ మీరే కావాలి, తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే వారిని మూవ్ ఆన్ చేసుకోవాలి, వారి దగ్గర నుంచి ఆ రిలేషన్ని ఎండ్ చేసుకొని మీతో న్యూ బిగినింగ్ అనేది కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. చాలా ఒంటరిగా కూర్చుని చాలా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్ మీ గురించి. Okay, the empress card, wow super అండి. మీకు చాలామందికి ఇక్కడ మీరు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చండి. మీరు చాలామంది మీ పర్సన్ దగ్గర నుంచి మీరు కాంటాక్ట్ అనేది రిసీవ్ చేసుకుంటారండి. మీ మనసులో ఉన్న పర్సన్ మీకు కాల్ చేయడం జరుగుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. 10 ఆఫ్ కప్స్, మళ్ళీ 2 of cups and the empress and 10 of cups and 7 of pentacles. మీ లైఫ్లో గ్రోత్ అనేది రాబోతుంది. మీరు ఎన్ని రోజుల నుంచి అయితే ఈ రిలేషన్లో గ్రోత్ కావాలి అని ఎదురు చూసారో ఆ గ్రోత్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతుంది అని చెప్పొచ్చండి. అండ్ ఇక్కడ The emperor card కింద the empress card వచ్చిందండి. మీరు గమనించారా? మీరిద్దరు కపుల్ అనమాట. మీరు మ్యారేజ్ చేసుకున్నా మ్యారేజ్ చేసుకోకున్నా మీరిద్దరు కపుల్స్ అనమాట. తను ఎంపరర్ అయితే మీరు ఎంప్రెస్ అనమాట. సో ఆ విధంగా అనమాట. మీరు మేబీ పూర్వజన్మలో పాస్ట్ లైఫ్లో మీరు వైఫ్ అండ్ హస్బెండ్గా కూడా ఉండి ఉంటారు. ఇప్పుడు కూడా మీరు ఒకరినొకరు చూసి కనెక్ట్ అయిపోయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఇంకా ఒకరిని ఒకరు ఎన్ని ఆర్గ్యుమెంట్స్ వచ్చినా సరే మళ్ళీ మళ్ళీ ఒకరినొకరు కావాలి అనిపించుకోవడం అనమాట. మీరు లేకపోతే తను ఉండలేకపోవడం, మీరు ఉండలేకపోవడం, అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. ఓకే, సో మళ్ళీ మీరు హ్యాపీగా ఉండబోతున్నారండి. రీకన్సిలేషన్ అనేది జరగబోతుందండి. ఓకేనా? ఇప్పుడు యూనివర్స్ మెసేజ్ అంటే చూసేస్తాం. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజ్ ఏంటి మీకోసం? The sun card, wish fulfilment అండి. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. రీయూనియన్ ఉంటుంది. అండ్ కిడ్స్ గురించి ఎదురు చూసే వారికి కిడ్స్ పరంగా మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అనమాట. And the fool card, wow super అండి. And one more card, super. ఇక్కడ యూనివర్స్ గైడెన్స్ ఎలా ఉందంటే the sun card and the fool card మీకు అందరికీ తెలుసు. ఇవి రెండు రీయూనియన్. ఇది మేజర్ అకానా. ఇది వచ్చింది అంటే 100కి 100% జరిగి తీరుతుంది అనమాట. ఓకే, ఈ మెసేజెస్ ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మాకు జరగలేదు అంటే మీకోసం ఇంకా కొంచెం మీకు కూడా టైం అనేది వస్తుంది అని అర్థం చేసుకోండి. ఓకేనా? తప్పకుండా రీయూనియన్ అయితే ఉంది. అండ్ ఇన్ని రోజులు మీరు ఇస్తూ ఉంటే ఇప్పుడు మీరు తీసుకోవడం జరుగుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. కాకపోతే ఎవరిని అయినా నమ్మే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి. The full card వచ్చేసి రిస్క్ టేకర్ అనమాట. ఓకే, ఆల్రెడీ మీరు రిస్క్ తీసుకొని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకొని స్పిరిచువల్గా ఎదిగి లెసన్స్ అనేది నేర్చుకున్నారు మీ జీవితం గురించి అని చూపిస్తుంది. ఓకే, సో దాంట్లో నుంచి మీరు నేర్చుకోవాల్సింది ఇక మీదట మీరు అడుగులు ఎలా ఉండాలి అంటే ఇంకోసారి మోసపోకుండా ఉండాలన్నమాట. ఓకేనా? కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త. తప్పకుండా మీకు రీయూనియన్ అయితే అవుతుంది. The full card కూడా రీయూనియన్. అండ్ మీరు చాలామంది ఏదో పర్పస్లో రిస్క్ తీసుకోబోతున్నారు. మీరు ఏదో అనుకుంటున్నారు అది సాధించుకోబోతున్నారు. అండ్ మీరు కోరుకున్న ప్రేమ కానీ, అండ్ ఇక్కడ మనీ పర్పస్ కూడా చూపిస్తుంది. ఆ మనీని కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఎవరైనా మీకు ఇచ్చేది ఉంది అంటే ఆ మనీ కూడా వాళ్ళు ఇచ్చేయడం వలన కూడా మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే అండి. ఇక్కడ సైన్స్ పరంగా కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి. ఆల్ సైన్స్ అయితే వచ్చేసాయండి. ఓకే, అన్ని రాశుల వారు హ్యాపీగా చూసుకోవచ్చు ఈ రీడింగ్. ఓకేనా? ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తాం.
ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈరోజు? మేషరాశి వారు ఎలా ఉన్నారు ఈరోజు? మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మేషరాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట మీ కిడ్స్తో, మీ ఫ్యామిలీతో. ఓకే. అండ్ వృషభ రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి వృషభ రాశి వారు. అండ్ మీరు ఏదో టీం వర్క్ కూడా చేయబోతున్నారు ఈరోజు, హ్యాపీగానే ఉంటారు. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీరైనా ఎవరి లైఫ్లో నుంచైనా పారిపోవాలి అని అనుకోవచ్చు అండి ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు ఏదో విషయంగా ఆప్టమిస్టిక్గా ఉన్నారు అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ సింహరాశి వారు మీ పర్సన్ని ఈరోజు మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారండి, రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఏదో పర్పస్లో కొంచెం బాధపడుతూ ఉన్నారు ఈరోజు. అండ్ కన్యారాశి వారు 24/7 మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తులారాశి వారు మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు తులారాశి వారు. అండ్ మీరు ఏదో పర్పస్లో ఏదో కాల్ కానీ మెసేజ్ గురించి కూడా మీరు ఎదురు చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తారండి. వారితో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనురాశి వారు మీ ప్రేమ అంతా ఎవరికో ఇవ్వాలి అనుకుంటున్నారు, మీ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అండ్ మకర రాశి వారు అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అనేది మీరు రిసీవ్ చేసుకుంటారండి ఈరోజు. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లో ఏదో రిలేషన్ నుంచి మీరు ఏదో మూవ్ ఆన్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ మీనరాశి వారు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు ఎంతో కొంత మెసేజెస్ మీకు రెజనేట్ అవుతున్నాయి అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.